పిచ్చి నిజాలు చెప్పే భారత్ ఎన్బిటీవీకి స్వాగతం. BNBTV, నా పేరు జేకే. మిత్రులారా, దయచేసి ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదా చూడండి. సోదరులారా, సోదరమణులారా, వీలైతే పది మందికి షేర్ చేయండి. ఇది ఎందుకంటే మీ భవిష్యత్తుకి, మీ బిడ్డల భవిష్యత్తుకు ఉపయోగపడే సబ్జెక్టు ఇది. తప్పనిసరిగా లైక్ ఇవ్వండి. ఒక విద్యార్థిని, ఒక పిల్లవాడు వెళ్ళిపోతుంటే, ఏ బాబు ఏం చేస్తున్నావురా అంటే, చదువుకుంటున్నా అండి అంటాడు. చదువుకొనడం ఏంటండి, చదువుకుంటున్నాను అని ఒక్కరు కూడా చెప్పట్లా. చదువుకుంటున్నాను, చదువుకుంటున్నాను, నిజంగా చదువుకుంటున్నారు. ఇప్పుడు మన భారతదేశంలో చాలా ప్రాంతాల్లో ఒక్కొక్క స్కూలు తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా అనేకమైన వ్యాపారం సరిగ్గా జరగాలంటే స్కూలు, హోటలు, హాస్పిటలు ఇవే వ్యాపారాలు బాగా జరిగే ప్రదేశాల్లో ఒకటి. నలంద విద్యా విద్యాలయం, అలాగా అక్షర, ఢిల్లీ పబ్లిక్ స్కూల్, ఇలాంటివి Chaitanya, Chaitanya techno, Chaitanya public, Chaitanya school, ఇలాగా అనేక రకమైన స్కూళ్ళు విజయవాడ, గుంటూరు, ఇటు హైదరాబాదు, అటు విశాఖపట్నం, ఆ ఊరు ఈ ఊరు, రాజమండ్రి ఈ ఊరు అని లేదు, అన్ని ఊళ్ళల్లో చైతన్య అనగానే ఏదో మా బెడ్లో చైతన్యం వచ్చేస్తుంది అనుకుంటూ చైతన్య విద్యా సంస్థల్లో పిల్లలను చేరుస్తున్నారు. వేల రూపాయలు వసూళ్లు చేస్తున్నారు. ఫీజుల కింద, బస్సు బస్ ఛార్జీల కింద. బస్సులు రావు, ఆ బస్సులు సరిగ్గా తిరగవు. అయినా సరే ఒక్కొక్క కిలోమీటర్కి ఇంత అంటూ, రెండు కిలోమీటర్లకి ఇంత, మూడు కిలోమీటర్లకి ఎంత, నాలుగు కిలోమీటర్లకి పద్నాలుగు వేలు, మూడు కిలోమీటర్లకి పన్నెండు వేలు, ఇలా బస్సు ఛార్జీలు వసూళ్లు చేస్తున్నారు. సరైన నాణ్యత లేని డ్రైవర్లను పెట్టుకుంటున్నారు, నాణ్యత లేని ఆయాలను, నాణ్యత లేని టీచర్లను పెట్టుకోవడం ఎంత ఒక సమస్య అయితే, జీతాలు విచ్చలవిడిగా కట్టించుకుంటున్నారు. పుస్తకాలు ఒక సుమారు ఒక ఐదో తరగతి పుస్తక తరగతి విద్యార్థికి పుస్తకాలు కొనాలంటే ఏడు వేలు తొమ్మిది వందల చిల్లర, ఎనిమిదో తరగతి తొమ్మిది వేలు, మరి అలాగే తొమ్మిదో తరగతి, ఏడో తరగతి పదకొండు వేలు పుస్తకాలు దోచేస్తున్నారు. అక్కడ వర్కులు జరగట్లా. ఫీ మరి ఇంత దోచి ఏం చేస్తున్నారు తెలీదు. ఫీజు మా రసీదులు ఫోన్పేలు చేయొద్దంటారు, రసీట్లు ఇస్తామంటారు. ట్యూషన్ ఫీజు, స్కూల్ ఫీజు ఏమో పదిహేను వందలు రెండు వేలు చూపిస్తారు. స్కూ ట్యూషన్ ఫీజు పదివేలు పదిహేను వేలు చూపిస్తారు. క్వార్టర్లీ క్వార్టర్కి పద్నాలుగు వేలు పదిహేను వేలు ఇరవై వేలు వసూలు చేస్తున్నారు. ఒక్కొక్క క్వార్టర్ ఫీజు అంటే సెమ్ ఒక ఒక ఫైన్ ఒక ఇయర్కి మూడు క్వార్టర్లు ఉంటాయి. మూడు క్వార్టర్లు అంటే తాగే క్వార్టర్లు కావు ఇవి. మూడు నెలలకు ఒక క్వార్టర్ కింద లెక్క. ఆ మూడు నెలలకి గాను ఫీజు ఇరవై రెండు వేలు ఇరవై నాలుగు వేలు వసూలు చేస్తున్నారు ఒక్కొక్క దీంట్లో. ఇరవై నాలుగు వేలు ఇరవై రెండు వేలు వసూలు చేస్తే ఎంత అవుతుంది ఫీజు? ఆ రసీదు మాత్రం స్కూల్ ఫీజు తక్కువ ఉంటుంది, అక్కడ ట్యూషన్ ఫీజులు ఇతర ఫీజులు మెయింటెనెన్స్లు అవి కూడా వేస్తున్నారు. ఇవన్నీ వేసి ఖర్చులు తక్కువ చూపిస్తున్నారు, ఖర్చులు ఎక్కువ చూపిస్తున్నారు, ఆదాయం తక్కువ చూపిస్తున్నారంట. ఇదంతా జగమెరిగిన సత్యం. వ్యాపారంలో సహజంగా number two number one bill పుస్తకాలు పెడతారంట, నిజమే ఎంతవరకు తెలియదు. కానీ వీళ్ళు నెంబర్ టూ బిజినెస్ ఎక్కువ చేస్తున్నారంట. వీళ్ళు తల్లిదండ్రుల దగ్గర నుండి పిల్లల దగ్గర నుండి దోచుకుంటున్నారు, విచ్చలవిడిగా దోచుకుంటున్నారు. తల్లిదండ్రులు జోబీలు చిల్లు పెడుతున్నారు. మరి దోచుకున్న సొమ్ము ఐటీకి కట్టాలి కదా, ఇన్కమ్ ట్యాక్స్ కట్టట్లేదు, ట్యాక్సేషన్ కట్టట్లేదు అని ఇన్కమ్ ట్యాక్స్ రైడింగ్ జరిగి ఇప్పుడు మొత్తం బాంబే నుండి విజయవాడ, బెంగళూరు, మొత్తం హైదరాబాదు అన్ని రాష్ట్రాల్లో ఒకేసారి మూకముడిగా ఎంక్వైరీ జరిగింది. IT దాడులు పన్ని పడడంతో తేలింది ఏంటంటే ఎక్కడా కూడా సరి అయిన రికార్డులు లేవు, సరి అయిన ఆధారాలు లేకుండా వాళ్ళు విద్యాలయాలు నడుపుతున్నారు, క్వాలిటీ పడిపోయింది. ఆ చైర్మన్ దివంగతుడైనాక మరీ విచ్చలవిడితనం ఎక్కువైపోయింది, ఎక్కడికక్కడ దోపిడీ ఎక్కువైంది. చైతన్య విద్యా సంస్థలు అంతే, అలాగే నాగార్జున, అలాగే నలంద, ఇలాంటి ప్రతి స్కూలు కూడా, సిద్ధార్థ, వీళ్ళందరూ కూడా వసూళ్ళు ఎక్కువ చేసి కట్టుబడి ఇన్కమ్ ట్యాక్స్లో రిటర్న్స్ మాత్రం తక్కువ చూపిస్తున్నారు. కట్టాల్సిన ట్యాక్సులు ఎగవేతలు వేస్తున్నారంట. బస్సులు రిపేరు, స్కూళ్ళు రిపేరు, అవని ఇవని మొత్తం ట్యాక్సేషను మినహాయించి కడుతున్నారని చెప్పి ఇప్పుడు చైతన్య విద్యా సంస్థల్లో దాడులు మొదలైనవి. ఆ దాడులు మరి ఎక్కడి వరకు వెళ్తుందో ఎంతవరకు వెళ్తాయో తెలీదు. మరి కొంతమంది ఏమంటారంటే అసలు చైతన్య సంస్థలే మూతపడిపోతాయి అంటున్నారు. మరి ఎన్ని వేల మంది విద్యార్థులు తమ భవిష్యత్తుని పాడు చేయడానికి ప్రభుత్వాలు ఎలా ముందుకు వస్తాయో, చైతన్య విద్యా సంస్థల్ని మూత వేయకుండా సరి అయిన క్రమశిక్షణలో పెడితే బాగుంటుందేమో అంటున్నారు చాలామంది పా పాత్రికేయులు, మా వ్యూవర్స్. కాబట్టి మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇక మొదట చైతన్య స్కూళ్ళు దోపిడీ తగ్గించుకుంటే బాగుంటుందేమో అని ప్రజాభిప్రాయం. అధికారులు కూడా అదే చెప్తున్నారు. అధికారులకి బీభత్సమైన లంచాలు ఇచ్చేసి వాళ్ళని కంట్రోలింగ్లో పెట్టుకుంటున్నారు అని చెప్పి డిఈఓలు అందరూ కూడా అందరికీ ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంటు ఒక వార్నింగ్ కూడా వెళ్ళింది. ఇంతవరకు ఇంత జరుగుతున్నా ఇంతవరకు లోకేష్ మన విద్యాశాఖ మంత్రికి మాత్రం ఈ వివరణ తెలియదు అనడం గమనార్హం. మిలియన్ డాలర్ల ప్రశ్న. ప్రభుత్వం నుండి ఎటువంటి కూడా హెచ్చరిక కానీ ఎటువంటి వివాదాలు కానీ రాలేదు. మరి ప్రభుత్వమే ఇన్కమ్ ట్యాక్స్ సెంట్రల్ గవర్నమెంట్ మరి వారిపైన మరి దాడులు చేస్తుంది. మరి దాడులు ఎన్ని చోట్ల ఎన్ని రోజులు జరుగుతాయో తెలియదు. మొత్తానికి వేల సంఖ్యలోనే కోట్లలోనే ద నల్లధనం ఉన్నట్టుగా చెప్తున్నారు. Thank you for watching our channel. మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. పది మందికి షేర్ చేయండి, మీరు లైక్ చేయండి, అంత అందరికీ లైక్ చేయమని చెప్పండి. Thank you for watching our channel, your channel. Thank you.